Welcome to A one T V Telugu News.
Kakinada జిల్లా Mummidivaram నియోజకవర్గం Sunkatarevu గ్రామంలో సామాజిక వర్గ వివక్ష ఉద్రిక్తతకు దారితీసింది. ఒకే వర్గానికి చెందిన కొంతమంది గ్రామ పెద్దలు అదే వర్గం వారినే వెలివేస్తున్నారని బాధితులు జిల్లా కలెక్టర్కు, తాళ్లరేవు ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. ఎస్ఐ వారిని హెచ్చరించినప్పటికీ గ్రామ పెద్దలు మాట వినకుండా పగబట్టి కక్షపూర్వక చర్యలకు పాల్పడుతున్నారని బాధిత కుటుంబం ఆరోపించింది. మా ఇంటికి వచ్చిన వారిపై, మాతో మాట్లాడిన వారిపై జరిమానాలు వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మా సొంత స్థలంలో నిర్మించిన రామాలయం, ఆంజనేయ స్వామి ఆలయాల నుండి మమ్మల్ని అడ్డుకుంటున్నారని, గుడి తొలగించి కమ్యూనిటీ హాల్ కట్టాలని ఒత్తిడి తెస్తున్నారని పాలేపు సత్యనారాయణ కుటుంబ సభ్యులు తెలిపారు.
లక్ష్మి సార్, మాది సుంకటరేవు సుంకటరేవు సార్ మాది. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కట్టారు సార్. అయితే గుడికి అందరూ ఊర్లో ఇస్తున్నారు సార్ డబ్బులు. అలా ఇవ్వడానికని అనుకుంటే మేము మమ్మల్ని ఇవ్వనివ్వలేదు సార్. సరే నేను దేవుడికి అని చెప్పి ఇవ్వడానికని వెళ్ళాను సార్. వెళ్తే నన్ను నాలుగు గంటల సేపు నుంచోబెట్టేశారు సార్. అప్పుడు సార్ దీపం పెట్టడానికని గుళ్ళోకి వెళ్తే గుళ్ళో దీపం పెట్టి అది ఇంకా ఆ కొండ ఎక్కకుండానే దాన్ని తీసుకొచ్చి బయట పాడేశారు సార్. మా పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్తుంటుంటే మీరు ఎవరు ఇక్కడ ఆడుకుంటున్నారో మీకు సంబంధం లేదని బయటకు గెంటేస్తున్నారు సార్.
గుడి కట్టుకున్నారండి. దాని పక్కన స్థలం కూడా ఉంటే అప్పుడు రీసెంట్ గా పాత స్థలం వదిలేసి రామ రామాలయం వదిలేసి మళ్ళీ గుడి కట్టామండి. మేము అప్పుడు కూడా అబ్జెక్షన్ పెట్టలేదు, దేవుడికి ఇచ్చాం కదా దేవుడు కట్టుకుంటున్నారు మనం అబ్జెక్షన్ పెట్టలేదండి. పాత గుడి తీసామండి. మేమే నేనే తీయించానండి ఆ గుడి. నేను తీయించానని అది నేను ఏదో నా ఆస్తి నేను కలిపేసుకుంటామని, మా నాన్నమ్మది నేను కలిపేసుకుంటామని ఊరందరూ అనుకున్నారంటే నా విషయం నాకైతే తెలీదు. ఇప్పుడు ఆ స్థలంగా నేను కలిపేసుకుంటానమని.
చాలా బాధాకరం కూడా. ఎందుకంటే అందరూ మన ఈ సొసైటీలో ఈ సహజీవనం ఎంతో ముఖ్యం. మ్యాన్ is human animal అంటారు. అవన్నీ మర్చిపోయి చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. అవన్నీ కూడా సెటిల్ చేశారు. నేను, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, దీంట్లో ప్రధానంగా దీని కమిటీ ఉంది.
ఎంత టైం పడుతుంది?